హాయ్ వీవర్స్, ముందుగా అందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు. ఈ దసరా సెలవులకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి వన్ డే ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లోని అద్భుతమైన సహజ సిద్ధ ప్రదేశమైన కొరింగా వైల్డ్ లైఫ్ శాంక్చురీము మరియు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇది కాకినాడ దగ్గర గోదావరి డెల్టా ప్రాంతంలో ఉంది. ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ ఫారెస్ట్. ఈ ప్లేస్ని చూడడానికి మనకి ఫుల్గా వన్ డే పడుతుందండి. మేమైతే మార్నింగ్ ద్రాక్షారామం టెంపుల్ చూసుకొని మధ్యాహ్నానికి ఇక్కడికి రీచ్ అయ్యామండి. అందువల్ల పూర్తిగా చూడలేదు, మెయిన్ మెయిన్ ప్లేసెస్ మాత్రమే చూసాము. మీరైతే మార్నింగ్ 9 కంతా వచ్చేస్తే ఫుల్గా చూడొచ్చండి. ఈ ప్లేస్ అయితే చాలా చాలా ప్రశాంతంగాను, ఇంకా స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరుతో కలిసి ఉంటుందండి. చాలా ఎంజాయ్ చేయొచ్చు. నేను ఈ వీడియోలో ఫుల్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలోకి వస్తే ఈ వీడియోలో నేను ఫుల్గా టికెట్ ప్రైస్ కానీ, తర్వాత రిస్ట్రిక్షన్స్ కానీ అన్నీ కూడా చూపిస్తున్నాను. టికెట్ ప్రైస్ అయితే పెద్దవాళ్ళకి 50 రూపీస్ అండి, చిన్నపిల్లలకి 20 రూపీస్. తర్వాత ఇక్కడ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, తర్వాత ప్లాస్టిక్ కవర్స్ కానీ అలో లేదండి. ఇంకా మనకి లగేజ్ కౌంటర్ కూడా ఎంట్రీలోనే రైట్ సైడ్లో ఉంటుంది. ఇంకా ఇక్కడ మెయిన్గా చూడాల్సిన ఏంటంటే రకరకాల పక్షులు, తర్వాత వన్యప్రాణులు, ఇంకా దట్టమైన చెట్లు, గృహలతోనూ, ఇంకా మంచిగా వాటరు, రోడ్డుకి ఇరువైపులా కూడా వాటరు, వంతెనలతో చాలా చాలా బాగుందండి. ఇంకా ఫొటోస్ షూట్ చేసుకోవడానికి కూడా చాలా మంచి ప్లేస్ అండి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా రకమైన ఆట వస్తువులు, ప్లే ఏరియా అంతా కూడా ఉందండి. ఇంకా ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే బోటింగ్ కూడా ఉందండి. బోట్లో ఈ దట్టమైన అడవుల్ని, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పక్షుల్ని, ఇంకా రకరకాల ఇది చేపల్ని అన్నిటినీ కూడా చూడొచ్చండి. ఇంకా బోటింగ్ అయితే స్పీడ్ బోట్ అయితే 200 అండి, మామూలు బోట్ అయితే 100 రూపీస్. చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకా ఇక్కడ మధ్యలో అక్వేరియం కూడా ఉంది. ఇంకా మనకి ఫుడ్ అండ్ డ్రింక్స్కి అయితే, కూల్ డ్రింక్స్ అలా అయితే 1-2 షాపులు మాత్రమే ఉన్నాయండి. ఫుడ్ అయితే యావరేజేనండి, కానీ ఇంక వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఫుడ్ అండ్ వాటర్ బాటిల్స్ అంతా కూడా అలో లేదు కాబట్టి ఫుడ్ యావరేజే అండి, పర్లేదు. అయితే హైజీనిక్గా ఉంది, మీరు ట్రై చేయొచ్చండి. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇంకా మధ్య మధ్యలో కూడా నీట్గా ఉండే టాయిలెట్స్ కూడా ఉన్నాయండి. జెంట్స్ అండ్ లేడీస్కి సపరేట్ సపరేట్గా టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఇంకా మన పక్షుల్ని చూడడానికి కూడా మధ్య మధ్యలో టవర్స్ కూడా కట్టారండి. ఇంకా మనం వాటర్ని, నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఈ సైడ్ వంతెనలు కూడా కట్టారండి. బోట్ వాక్ కూడా ఉంది. ఇంకా మధ్య మధ్యలో ఇక్కడ ఉండే రకరకాల పక్షులు బోర్డ్స్ కూడా పెట్టారు. డీటెయిల్గా మనకి చూడొచ్చండి ఆ బోర్డ్స్లో కూడా. ఇంకా మనం బోటింగ్లో రకరకాల పక్షుల్ని, తర్వాత చెట్లని కూడా, దట్టమైన చెట్లని, అరణ్యాన్ని కూడా చూడొచ్చండి. ఇంకా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.